Greek god Hrithik Roshan already ఎన్టీఆర్తో కలిసి వార్ టూ మూవీ చేశాడు. ఇప్పుడు తన క్రిష్ త్రీ సీక్వెల్ క్రిష్ ఫోర్ని తానే నటిస్తూ తానే తీయబోతున్నాడు. అయితే ఆ మూవీలో కూడా ఎన్టీఆర్ మెరిసే ఛాన్స్ ఉంది. కాకపోతే అది గెస్ట్ రోల్ అని ప్రచారం పెరిగింది. ఆ లెక్కన చూస్తే man of masses N T R first time super హీరోగా కనిపించడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్లే. ఇలాంటి టైంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అట్లీతో కలిసి యుఎస్ వెళ్ళాడు. హాలీవుడ్ సూపర్ హీరోల్ని డిజైన్ చేసే విఎఫ్ఎక్స్ కంపెనీలో హల్చల్ చేశాడు. సన్ నెట్వర్క్ ప్రొడక్షన్స్లో తెరకెక్కే ఆరు వందల కోట్ల బడ్జెట్ మూవీ అనౌన్స్మెంట్ని ఇలా ఫిల్మ్ టీం ప్లాన్ చేసింది. సింగిల్ వీడియోతో సీనే మారిపోయింది. కానీ అలా జరుగుతుందో లేదంటే కావాలనే అదే దారిలో వెళ్తున్నాడో కానీ ఎన్టీఆర్ ఏం చేస్తే అదే అల్లు అర్జున్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. మొన్నటి వరకు హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టర్, తర్వాత కథ, ఇప్పుడు జాన్రా, అలాగే సూపర్ హీరోగా ప్రయత్నం. అన్నింట్లో ఎన్టీఆర్ని బన్నీ కాపీ కొడుతున్నాడా? ఎందుకలా? Have a look.
Icon star Allu Arjun birthday సందర్భంగా అట్లీతో కలిసి తాను లాస్ ఏంజల్స్లో చేసిన హంగామా వీడియోని రిలీజ్ చేశారు. అందులో Avatar, Spider Man, Batman, Jurassic Park లాంటి సినిమాలకు పనిచేసిన గ్రాఫిక్ సంస్థలున్నాయి. మొత్తంగా వీడియో చూస్తే బన్నీ ఏదో సూపర్ హీరో మూవీతో మన ముందుకొచ్చేలా కనిపిస్తున్నాడు. కానీ ఈ వీడియో రాకముందే క్రిష్ ఫోర్లో ఎన్టీఆర్ సూపర్ హీరోగా గెస్ట్ రోల్ వేయబోతున్నాడనే వార్త సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. వార్ టూలో నెగిటివ్ రోల్ వేసిన N T R Greek god Hrithik Roshan request వల్ల క్రిష్ ఫోర్లో గెస్ట్ రోల్ కూడా వేసేందుకు ఒప్పుకున్నాడని సమాచారం. అది కూడా సూపర్ హీరో పాత్ర అవడంతో ఇలాంటి రోల్ వేసిన తొలి మాస్ హీరోగా తను హిస్టరీ క్రియేట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాంటి టైంలో అల్లు అర్జున్ అట్లీ వీడియో బయటకొచ్చింది. ఆరు వందల కోట్ల బడ్జెట్తో ఏదో సినిమాను గట్టిగానే ప్లాన్ చేస్తున్నారని తేలింది. ఈ వీడియోలో గ్రాఫిక్ డిజైనర్లు స్క్రిప్ట్ అదిరిందన్నారు. వెరైటీ క్రీచర్స్ ఉన్నాయన్నారు. హీరో రకరకాల మాస్కులు పెట్టుకుని త్రీ డీ ఫోటోలు దిగి మోషన్ క్యాప్చర్ కెమెరా ముందు షో రీల్ చేశాడు. ఇవన్నీ చూస్తే Avatar, Superman, Iron Man లాంటి ఏదో సూపర్ హీరో లేదంటే అంతకంటే కొత్తగా గ్రాఫికల్ వరల్డ్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అట్లీ చేస్తున్నాడని తెలుస్తోంది. కాకపోతే ఇది ఎన్టీఆర్ జర్నీతో పోలికలా మారటానికి రీజన్ తను సూపర్ హీరోగా మారే టైంలోనే బన్నీ సూపర్ హీరో కాన్సెప్ట్కి కనెక్ట్ అవుతున్నాడు. మొన్నటికి మొన్న ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్గా కన్ఫర్మ్ చేశారు. దేవరలో తారక్ సరసన మెరిసిన అతిలోక సుందరి వారసురాలనే తీసుకున్నారు. ఇక ఎన్టీఆర్తో డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్తో బన్నీ కథా చర్చలు, దేవరటూ తీయబోతున్న కొరటాల శివతో బన్నీ చర్చలు చూస్తుంటే ఎన్టీఆర్ని అచ్చుగుద్దినట్టు అల్లు అర్జున్ అనుకరిస్తున్నాడా అన్న డౌట్ రాకుండా మానదు. రాజమౌళి సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేసిన ఎన్టీఆర్ ప్లానింగ్ నిజంగానే బన్నీకి నచ్చుండొచ్చు. కాకపోతే తారక్ డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన దానవీర శూరకర్ణ లాంటి కాన్సెప్ట్నే త్రివిక్రమ్తో బన్నీ ప్లాన్ చేయటం చూస్తుంటే బన్నీ కావాలనే తారక్కి ఫాలో అవటం కాదు, తనకంటే ముందే తన దారిలో ఇంకేదో ప్రూవ్ చేయాలని ప్రయత్నిస్తున్నట్టయితే అర్థమవుతోంది.